వరాల కుట్టికి మరి బువ్వ తినాలి కదా, అందుకని ఈ ముద్దేమో గణేశుని ముద్ద, మన బుల్లి బుజ్జ గణపయ్య ముద్ద. ఈ ముద్ద మీకు మరి కుమారస్వామి ముద్ద కూడా మీకు స్వీకరించండి. మరి ఇది కుమారస్వామి ముద్ద. ఇక ఏమో ఈ ముద్దేమో పార్వతీ పరమేశ్వర్ల ముద్ద, స్వీకరించండి. మరి ఈ ముద్దేమో మీ పతి మీ భర్త ఉన్మత్త భైరవుని ముద్ద, కడుపు నిండా ఆరగించండి. ఉన్మత్త భైరవుని ముద్ద, ఉన్మత్త భైరవుని ముద్ద, గోరు ముద్ద, మామిడి పండు కూడా స్వీకరించండి బుజ్జి తల్లి. ఇక ఈ ముద్దేమో శ్యామలమ్మ ముద్ద, చక్కగా స్వీకరించండి బంగారు తల్లి. ఈ ముద్దేమో సప్తమాతృకల ముద్ద. మరి మీరు ఏడుగురు సప్తమాతృకలు కదా, మరి అందులో ఆ ఆరుగురు సప్తమాతృకలకు ఆ వాళ్ళ గారాల ముద్దలన్నమాట ఈ వరాల కుట్టికి స్వీకరించారు కదా. ఇప్పుడేమో ఇదిగో అమ్మకి మామిడి పండు సమర్పించుకున్నాము. బుజ్జి తల్లి గారాల పట్టి కడుపు నిండా స్వీకరించింది బంగారు తల్లి. ఇక మిగిలిన ముద్దలన్నీ మా ముద్దలన్నమాట. నీ భక్తుల ముద్దలు ఇవన్నీ కూడా ప్రేమతో నీకు నైవేద్యంగా సమర్పించుకుంటున్నాము. ఈ బువ్వని చక్కగా స్వీకరించి అందరినీ చల్లగా చూడాలి, సరేనా బుజ్జి తల్లి? ఎవరికి ఏ కష్టాలు వచ్చినా కూడా సులువుగా ఆ కష్టాలను దాటించే మార్గాలను చూపించే బాధ్యత కూడా నీదే బుజ్జి తల్లి. చక్కగా నైవేద్యాన్ని స్వీకరించండి. మీకు సేవ చేసే భాగ్యాన్ని అందరికీ ఇవ్వండి బుజ్జి తల్లి. వరాల కుట్టి స్వీకరించండి అమ్మా. వరాల కుట్టి వారాహి అమ్మ, చక్కగా నైవేద్యాలు స్వీకరించండి. అందరినీ సంతోషంగా చూసుకోండి. మీ ఉన్మత్త భైరవుని మీ భర్త కూడా చక్కగా అందరినీ కూడా చల్లగా చూడమని ఆయనతో చెప్పండి మరి, సరేనా వారాహి అమ్మ? మామిడి పండు కూడా స్వీకరించండి బుజ్జి తల్లి కోసం. చక్కగా నైవేద్యాలు స్వీకరించి అందరినీ చల్లగా చూడాలి.
అమ్మకి చక్కగా హారతి ఇచ్చేసి దిష్టి కూడా తీసేశాను వారాహి అమ్మకి. వారాహి అమ్మ, వారాహి అమ్మ, శ్రీమాత్రే నమః. అఖండ జ్యోతి, అఖండ జ్యోతి మీకు ఎలా కనిపించిందో చెప్పండి మరి. నాకైతే ఆ వారాహి అమ్మే కనిపిస్తుంది ఈ దీపంలో కూడా. కూర్మావతారం ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట ఈ అఖండ జ్యోతి. నాకు అమ్మను చూద్దామని అలా పైకి వచ్చి చూసేటప్పటికి ఇదిగో అమ్మ నాకు ఈ రూపంలో ఇలా దర్శనమిచ్చిందేమో అనుకున్నా. అఖండ జ్యోతి నుంచి ఇలా కూర్మావతారంలాగా నాకు అనిపించింది అన్నమాట. దర్శనం చేసుకోండి అమ్మని, ఇలా కూడా చక్కగా నమస్కారం చేసుకోండి. మీకు ఏమైనా కోరికలు ఉంటే కూడా కోరేసుకోండి, అమ్మ తీర్చేస్తారంట. చక్కగా చూడండి, కూర్మావతారంలా ఉంది ఈ జ్యోతిలో. నాకైతే ఎంత సంతోషంగా ఉందో. ఇలా ఈ అఖండ జ్యోతిలో నుంచి ఆ వెలుతురు, ఆ వెలుతురులో నుంచి శ్రీచక్రం అందం, ఆ తామర పువ్వు అందం, ఈ అఖండ జ్యోతి అందం, నేను ఇంకా ఆ అందాలన్నీ వర్ణిస్తూ అమ్మను అలా చూస్తూ చాలా సంతోషంగా ఉన్నాను. అందుకే ఈ వీడియో తీసి మీ అందరికీ ఈ సంతోషాన్ని పంచుకుంటున్నాను అన్నమాట. చక్కగా అమ్మవారిని దర్శించుకోండి. ఎంత అందంగా ఉందో కూర్మావతారం, శ్రీచక్రం. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అసలు ఈ వీడియో చేయాలని నేను అసలు అనుకోలేదు. అలా సడన్గా నేను ఆ ఫోటో తీద్దాము, జ్యోతి అంటే నాకు ఎలా అనిపించింది అని చెప్పేసి వీడియో తీశాను. సరే, ఇంక ఈ సంతోషాన్ని మీ అందరితో పంచుకోవాలి, ముందు మీ అందరికీ అమ్మ దర్శనం మీ అందరికీ చూపించాలి ఇలా అని చెప్పి ఈ వీడియో చేశాను అనమాట. సడన్గానే చేశాను, అసలు అనుకోకుండా ఈ వీడియో చేశాను అన్నమాట. దర్శించుకున్నారు కదా. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ వారాహిదేవిన్యై నమః.